తలనొప్పి, దగ్గు, జలుబు ఇలా ఎటువంటిది ఉన్నా కూడా ఇది ఒక్క టీ తాగితే చాలండి, ఇట్టే మాయమైపోతుంది. ఏంటక్క టీ పెట్టేది కూడా చూపించాలా అని అనుకోమాకండి, మరి స్పెషల్ టీ కదా, ఆ మాత్రం ఉంటుంది. దీనికోసం నేనైతే ఇక్కడ కొంచెం లవంగం, కొంచెం చెక్క, కొంచెం యాలకులు, కొంచెం బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే ఇలా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం క్లాత్ని అయితే ఇలా కిందకి అనుకొని ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే టీ పౌడర్, మీ దగ్గర ఏ టీ పౌడర్ ఉంటే అదైతే వేసుకోవచ్చు, పర్టికులర్గా ఇదే వేసుకోవాలని ఏం లేదు. టీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోనే యాలకులు, చెక్క, లవంగం అవైతే తీసి పెట్టుకున్నాం కదా, బెల్లం, ఇవైతే అన్నీ ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక హాఫ్ వరకు వాటర్ పెట్టి వాటర్ హీట్ అయిన తర్వాత ఈ గ్లాస్ని అయితే ఇందులో పెట్టేసి కొంచెం అల్లం కూడా అయితే ఇలా సన్నగా అయితే ముక్కలు తరిగి వేసుకోండి. ఇంకా చిన్నగా తరుక్కున్నా పర్లేదు, దంచి వేసుకున్నా పర్లేదు. సో లిడ్ పెట్టేసి ఇలా అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోండి. మనకైతే చూసారా ఇలా అయితే అవుతుంది. సో ఇలా తీసి చూస్తే మనకైతే ఆవిరికి అనేది ఈ టీ పౌడర్ అంతా మనకి వాటర్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో దీనివల్లనే మనకు అనేది ఈ తలనొప్పి ఇవంతా అయితే పోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఈ క్లాత్లో ఉన్నది కూడా ఇలా పిండేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో పాలు తీసుకొని పాలు హీట్ అయిన తర్వాత ఇందులో ఆ వాటర్ అయితే వేసేసుకోండి. మనం ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి స్వీట్ కూడా సరిపోతుంది. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మరిగించిన తర్వాత ఇలా పోసుకుంటే అంతే అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది టీ మాత్రం. ఇంకా ఫ్రెండ్స్తో కలిసి తాగేశాను, ఉన్న హెడేక్ అంతా ఎటుపోయిందో కూడా తెలీదు, అంత తొందరగా తగ్గిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. బాయ్.